మీరు ఎప్పుడు బైబిల్ చదివినా మీరు దాన్ని సొంత భాషలో తిరిగి చెప్పడానికి ఒక్క ముక్క కూడా మిస్ అవ్వకుండా, మీరు అక్షరాలు మిస్ అవ్వచ్చు కానీ అర్థం మిస్ అవ్వకూడదు. అది మీరు అర్థం చేసుకోవాలి. మనం అక్షరం మీద కాన్సన్ట్రేట్ చేస్తే అర్థం పోతుంది. ప్రభు చెప్పాడు అపోస్తలుల ద్వారా, అక్షరము చంపును, ఆత్మ జీవింపచేయును. కనుక అక్షరానికి ఎప్పుడు విలువ ఉంటుందంటే దాని అర్థాన్ని బట్టే విలువ ఉంటుందన్నమాట. దాన్ని మన సొంత భాషలో మనం ఎప్పుడైతే పారాఫ్రేజ్ చేయగలుగుతామో you got it అనమాట, మీకు వచ్చేసింది అనమాట, తెలిసిపోయింది అనమాట. రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయము 17, 18 వచనాలు.
ప్రియులారా, మీరు ఈ సంగతులు తెలుసుకుని ఉన్నారు కనుక మీరు నీతి విరోధుల తప్పు బోధల వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనసును విడిచి పడిపోకుండా కాచుకుని ఉండుడి.
కాచుకొని ఉండుడి. మీరు అసత్యం నుంచి తప్పించుకోవాలి, మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి అని చెప్పిన తర్వాత, తప్పు బోధల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలని చెప్పిన తర్వాత సెమికోలన్ పెట్టి ఇంకా ముగించలేదు నేను చెప్పవలసింది అని ఇప్పుడు ఆయన క్రీస్తు జ్ఞానం గురించి మాట్లాడుతున్నాడు. ఎలా తప్పించుకుంటాం? క్రీస్తు జ్ఞానం ద్వారా తప్పించుకుంటాం. క్రీస్తు జ్ఞానం గురించి మాట్లాడుతున్నాడు. ఎందుకు క్రీస్తు వారి జ్ఞానం నన్ను అసత్యం నుంచి తప్పించగలదు? ఎందుకంటే ఆయనే సత్యానికి మూలం, మూలాధారం. సత్యానికి ఆయన అసలు సిసలైన చిరునామా. అందుకని ఆయన దిగి వచ్చినప్పుడు ఏమన్నాడంటే, నేనే సత్యం. మీకు యోహాను సువార్త 14:6 గుర్తుందా? నేనే సత్యము. ఒకసారి యోహాను 18లోకి వెళ్దాం మనం. యోహాను 18లో ఆ పిలాతుతో జరిగిన కాన్వర్జేషను చాలా ఆసక్తికరమైన సంభాషణ మనకు అక్కడ కనబడుతుంది. యోహాను సువార్త 18వ అధ్యాయము. పిలాతు అడుగుతున్నాడు ఆయన్ని, 33 నుంచి.
పిలాతు తిరిగి అధికార మందిరంలో ప్రవేశించి యేసును పిలిపించి, యూదుల రాజు నీవేనా అని ఆయన అడగగా, యేసు, నీ అంతట నీవే ఈ మాట అనుచున్నావా? ఇంకా ఇతరులు నీతో నన్ను గూర్చి చెప్పిరా? అందుకు పిలాతు, నేను యూదావాడనా ఏమి? ప్రజలను ప్రధాన యాజకులను నిన్ను నాకు అప్పగించిరి కదా, నీవేమి చేసితివని అడగగా, యేసు, నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యం ఈ లోక సంబంధమైనది అయితే నేను యూదులకు అప్పగింపబడకున్నట్లు నా సేవకులు పోరాడుదురు గాని రాజ్యం ఈ సంబంధమైనది కాదని. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయన అడగగా, యేసు, నీవన్నట్టే నేను రాజునే. సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. సత్య సంబంధి అయిన ప్రతి వాడును నా మాట వినుననెను.
ఎందుకు వచ్చాడట ఆయన? సత్య సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాడు. ఇంకెందుకు వచ్చాడు ఆయన? సత్య రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాడు. ఈ ప్రపంచ రాజ్యాలన్నీ ఏంటి? అందులో సత్యం ఉండదు. మనం రాసుకుంటాం సత్యమేవ జయతే అని.
కానీ సత్యం ఉండదు. కానీ ఆయన సత్యరాజ్యాన్ని స్థాపించడానికి వచ్చి సత్యం పక్షాన ఆయన సాక్ష్యం చెప్పడానికి వచ్చాడు. ఆయన ఇంకేమన్నా అంటే, ఇందుకోసమే నేను పుట్టాను, ఇందుకోసమే నేను వచ్చాను. That is his purpose of life. పిలాతు ఒక మంచి ప్రశ్న అడిగాడు, కానీ జవాబు వినకుండా వెళ్ళిపోయాడు. చూడండి ఏం ప్రశ్న అడిగాడు.
పిలాతు సత్యమనగా ఏమిటి ఆయనతో చెప్పెను. ఈ మాట చెప్పి బయటనున్న యూదుల యొద్దకు తిరిగి వెళ్ళి.
అక్కడే పిలాతు మనకు ద్రోహం చేశాడు. పిలాతు ఉంటే యేసుప్రభు చెప్పుండేవాడు సత్యం అంటే ఏంటో. కానీ పిలాతుకి వినడానికి ఓపిక లేదు. చాలాసార్లు మనకు కూడా వినడానికి ఓపిక ఉండదు. యేసుప్రభు ఎవరితో మాట్లాడతాడంటే వినడానికి ఓపిక ఉన్న వాళ్ళతోటే మాట్లాడతాడు. ఏడబ్ల్యూ టోజర్ అంటాడు, God tells the man who cares to listen to him. ఆయనను వినడానికి ఇష్టపడిన వాడికే ఆయన మాటలు, ఆయన చిత్తము, ఆయన ఎవరో అర్థమవుతుంది. ఇప్పుడు చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశంకి వచ్చాం మనం. మన గోల్ ఏంటంటే అసత్యం ఏంటో తెలుసుకొని ఆ అసత్యంలో పడిపోకుండా మనల్ని మనం కాచుకోవాలి. అసత్యంలో పడిపోకుండా కాచుకోవాలంటే మనకి సత్యం ఏంటో తెలియాలి. వాక్యానికి కూడా పునాది అయిన ఒక ఆయన ఉన్నాడు, ఆయనే క్రీస్తు. రేపొద్దున ఆయన దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఈ వాక్యం కూడా నిరర్థకం అవుతుందని పౌలు చెప్పాడు మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో. He is the higher and the final and the ultimate revelation. అందుకని ఆయన్ని వాక్యం అని పిలవడం జరిగింది. నా ఇప్పుడు పిలాతు అడిగిన ప్రశ్న మనం కూడా వేసుకోవాలి. ఎందుకంటే అసత్య బోధల నుంచి బయటికి రావాలి అంటే మనం, లేక అసత్య బోధలు మనల్ని తాకకుండా కాచుకోవాలి అంటే మనకి సత్యం అంటే ఏమిటో తెలియాలి. ప్రభు ఏమన్నాడంటే సత్యం అంటే ఏంటి? ఇక్కడ జవాబు వినడానికి ఆయన లేడు. ప్రభు అయితే ఏం చెప్పేవాడు? గాంధీ గారిని అడిగారు, సత్యం అంటే ఏంటి? గాంధీ గారు అన్నారు, సత్యమే దేవుడు, దేవుడే సత్యం అన్నాడు. కానీ యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే సత్యం అంటే నేనే అన్నాడు. ఒక 4 అధ్యాయాలు వెనక్కి వెళ్ళి మీరు చూస్తే 6వ వచనంలో ఆయన ఆ మాట చెప్పాడు, సత్యం అంటే నేనే. You need to understand why Jesus tells that he is the truth. There can be many truths. లెక్కల్లో సత్యాలు ఉంటాయి, ఫిజిక్స్లో సత్యాలు ఉంటాయి, పాలిటిక్స్లో సత్యాలు ఉంటాయి, పొలిటికల్ సైన్స్లో సత్యాలు ఉంటాయి, లేకపోతే ఎకనామిక్స్లో సత్యాలు ఉంటాయి. There can be many a truth.
కానీ there can be only one the truth. అంతిమ సత్యం ఒక్కటే ఉంటుంది. అన్ని సత్యాలకు మూలాధారమైన ఏక సత్యం ఒకటే ఉంటుంది. And Jesus is telling, I am the truth. In other words, ప్రపంచంలో ఏ డిసిప్లిన్లో, ఎక్కడ ఏ రంగంలో సత్యమున్నా ఆ సత్యం ఈయనతో ఏకీభవిస్తుంది. రెండు రెళ్ళ నాలుగు అనే గణిత శాస్త్రంలో సత్యం యేసుక్రీస్తుతో విభేదించదు. ప్రపంచంలో ఎక్కడ సత్యమున్నా ఆ సత్యం యేసుక్రీస్తుతో ఏకీభవిస్తుంది. ఎందుకంటే రెండు సత్యాలు ఎప్పుడు కూడా కొట్టుకోవు. రెండు అసత్యాలు కొట్టుకోవచ్చు, they can clash. ఒక సత్యము ఒక అసత్యం కొట్టుకోవచ్చు, they can have clash with each other. But రెండు సత్యాలు ఎప్పుడు కొట్టుకోవు. If there is any truth in any university, in any arena in the world, and all those truths are compatible with Jesus, because He is the beginning, the origin, the foundation, and the personification of truth. యేసుక్రీస్తు వారు I am the truth అని చెప్పినప్పుడు ఇంకొక అర్థం ఏమిటంటే, ఒకవేళ దేన్నైనా సత్యమో కాదో తెలుసుకోవాలనుకుంటే నేనే కొలమానం. మీకు మార్కు సువార్తలో ఈ సన్నివేశం గుర్తుందా? ఒక ధనికుడైన యూదు యువకుడు, భక్తిగల యువకుడు పరిగెట్టుకుంటూ ఆయన దగ్గరికి వస్తాడు. ఆయన ఎదుట మోకాళ్ళు ఉంటాడు. మోకాళ్ళుని, సద్బోధకుడా, పరలోక రాజ్యమును చేరుటకు నేనేమి చేయవలెను అని అన్నప్పుడు యేసుక్రీస్తు వారి జవాబు వెంటనే చెప్పరు. చెప్పకుండా ఆయన ఏమన్నారంటే, నన్నేల సత్పురుషుడని పిలుచుచున్నావు, దేవుడొక్కడే కదా సత్పురుషుడు. What do you understand in this conversation? నేను సత్పురుషుని కానంటున్నాడా యేసుక్రీస్తు? ప్రపంచంలో సత్పురుషులు ఎవరు లేరు ఎక్సెప్ట్ క్రైస్ట్. మీలో ఎవడైనా నాలో పాపము స్థాపించగలడా, నిరూపించగలడా అని ఆయన తన శత్రువుల్ని 2000 సంవత్సరాల క్రితం అడిగిన ప్రశ్నకి ఈ రోజుకి జవాబు లేదు. మౌనమే జవాబు. No one so far has proved anything wrong in him. నన్నెందుకు అంటున్నావు సత్పురుషుడని? దేవుడు ఒక్కడే కదా సత్పురుషుడు. Now you have to understand the context. ఇతను యూదుడు, ఇతను ధర్మశాస్త్రాన్ని పాటించేవాడు, ధర్మశాస్త్రాన్ని బాగా పారాయణం చేసేవాడు. ఇతను అనేక మంది ధర్మశాస్త్ర బోధకుల్ని చూశాడు. ఇప్పుడు ఈయన ఇంకొక బోధకుడిని చూస్తున్నాడు. అందుకనే పక్కన ఒక విశేషణం తగిలిస్తున్నాడు, మంచి బోధకుడా అంటున్నాడు.
నా జీసస్ వెంటనే ఎదుర్కొన్నాడు. నన్ను మంచి బోధకుడు అని ఎందుకు అంటున్నావు? ఇతర బోధకులతో పోల్చి వాళ్ళకంటే మంచోడు అంటున్నావా, లేక నేను మాత్రమే మంచి బోధకుణ్ణి, నేను దేవుడంతటి వాడిని నేను అంటున్నావా? ఆ తర్వాత ఆయన అదే యువకుడికి ఇచ్చిన పిలుపు ఏంటంటే, నువ్వు నీ ఆస్తి నమ్మి నన్ను వెంబడించు. నీకంటే, నీ ఆస్తి కంటే, నీ కుటుంబం కంటే నువ్వు నన్ను ప్రేమించాలి. అంటే he is demanding as Jehovah demanding. In other words ఆయన ఏం చెప్తున్నాడంటే, అరే శాస్త్రులతో, పరిసయ్యులతో, ఇతర బోధకులతో నన్ను పోల్చి నేను బెటర్ అని తేల్చకు. నేను కొలమానాన్ని, నాకెవరూ కొలమానం కాదు. మీరు అప్పుడప్పుడు పెళ్లి చూపులకి వెళ్తారు, లేకపోతే మ్యాచెస్ చూస్తూ ఉంటారు. మీకు కానీ మీ పిల్లలకు కానీ మీకు కావాల్సిన వాళ్ళకి కానీ, అబ్బాయి మంచోడేనా అని అడుగుతారు. మీరు అంటారు కదా, ఇప్పుడు అమ్మాయి మంచిదేనా అని కూడా అడగాలనుకోండి, ఆ రోజులు వచ్చేసాయి. అబ్బాయి మంచోడేనా అని అడుగుతారు. మంచోడంటే ఏంటి అర్థం? మీకు తెలిసిన చెడ్డోళ్ళ కంటే మంచోడని, అంతే తప్ప అదేంటండి మంచోడా అని అడుగుతారు. రోమా 3:23లో ఏ భేదం లేదు, అందరిని పాపం చేశాను ఉంది కదా, మంచోడు ఎక్కడ దొరుకుతాడండి? దొరకడు కదా, మీరు ఏమైనా మంచోళ్ళ అని అంటారా పెళ్లి చూపులప్పుడు? చిచి అన్నే అనరు. అంటే ఈ అడిగేవాళ్ళు కానీ చెప్పేవాళ్ళకి కానీ మనసులో ఏంటంటే, నాకు తెలిసిన చెడ్డోళ్ళ కంటే మంచోడు. మా ఆయన తాగుతాడు, వీడేం తాగడుగా. మా పక్కింటి ఆయన వాళ్ళ ఆవిడని కొడతాడు, మా అమ్మాయి నేను కొట్టడుగా, ఇలా అన్నమాట. But when it comes to Jesus, there is no comparison. I am the no comparison. In other words, మనము అసత్యాన్ని పసిగట్టి దాని నుంచి మనం కాపాడుకోవాలంటే నాకు కొలమానం ఎవరు? It's Jesus the person. మనము ఆయన సారూప్యతలోకి మారాలని మనల్ని ఆయన ముందుగా నిర్ణయించి పిలుచుకున్నాడు. What is the goal of salvation? మనం ఆయనలాగా ఉండాలని. 2 కొరింథీ 3:17-18, ప్రభువే ఆత్మ, ఆత్మ ఎక్కడ ఉండును అక్కడ స్వాతంత్ర్యం ఉండును. ఆ తర్వాత ఏం రాయబడింది? ఆత్మ చేసే కార్యంలో ఆత్మకు మనం లోబడితే సత్యస్వరూపి అయిన ఆత్మ సత్యం అనే వాక్యాన్ని తీసుకుని మనలో కార్యసిద్ధి కలుగు చేసేటప్పుడు ఏం జరుగుతుంది? మనము మహిమ నుంచి అధిక మహిమకు మారతాం. ఎవరిలా మారతాం? ప్రభువు వలె. Is referring to Christ. ఇది ప్రతిదినం జరగలేదనుకోండి, నాకు సత్య పరిచయం కాలేదన్నమాట, నేను సత్యం చేత సంధించబడలేదన్నమాట, సత్యం నన్ను ప్రభావితం చేయలేదన్నమాట, సత్యం నన్ను తాకలేదన్నమాట. నేను సత్యం గుప్పెట్లోకి వెళ్ళకపోతే నేను అసత్యంలోకి ఖచ్చితంగా పడిపోతాను. అది మన నేచర్. మీరు ప్రపంచంలోకి వెళ్ళి అబద్ధాలు చెప్పండి, ఈ మార్కెటింగ్ చేసేవాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్తారు? చెప్తారు చెప్పరా? వాళ్ళని ఎవరు తిట్టరు. మీరు వెళ్ళి సత్యం చెప్పండి, సువార్త, మిమ్మల్ని తిడతారు. మీరు డోర్ టు డోర్ వెళ్తున్నారు కదా, మీకు ఎన్ని ఎక్స్పీరియన్స్లు ఉంటాయి తిట్టేవాళ్ళ ఎక్స్పీరియన్స్లు. ఈ లోకం ఎలాంటి లోకం అంటే, నువ్వు అసత్యం చెప్తే ఇట్టే నమ్మేస్తుంది, క్వశ్చన్లు ఏమయ్యదు. నువ్వు సత్యం చెప్పావా 1.25 లక్ష క్వశ్చన్లు వేస్తుంది, నమ్మదు. మనం అసత్యానికి ఎంత అలవాటు పడ్డామంటే సత్యం చాలా వింతగా తోస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మన జాబ్ ఏంటంటే అసత్యం నుంచి కాపాడుకోవడమే కాదు. మొదటి తిమోతి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం.
But if I tarry long, that thou mayest know how thou oughtest to behave thyself in the house of God, which is the church of the living God, the pillar and the ground.
Church గురించి ఏమని ఆయన అభివర్ణిస్తున్నాడు? It is the pillar and the foundation or the ground of truth. సత్యం గురించి ఆలోచన చేస్తే సంఘం బాధ్యత ఏమిటండి? సంఘము అసత్యంలో పడకుండా కాపాడుకోవడమే కాదు, సత్యాన్ని ఈ లోకంలో బ్రతికించాల్సింది సంఘమే. మీకు పిల్లర్స్ కనపడతాయి, పిల్లర్ పడిపోతే ఏమవుతుంది? స్ట్రక్చర్ అంతా పడిపోతుంది. అంటే సత్యాన్ని అసత్య సమాజంలో ఎత్తి పట్టేది సంఘం. సంఘం బాధ్యత ఇంత గురుతరమైనది. సంఘం ఆ పని చేయాలి అంటే మొదట సంఘం సత్యదేవుణ్ణి పరిచయం చేసుకోవాలి. అందుకని ఏం రాయబడింది హెబ్రీ పత్రికలో 12వ అధ్యాయంలో 12:1-2,
ఇంత గొప్ప సాక్షి సమూహం
ఇంత గొప్ప సాక్షి సమూహము
మేఘము వలె మనల్ని ఆవరించినందున
మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు
సులువుగా చిక్కులు పెట్టు పాపము విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు
దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు వాని ఎదుట ఉంచబడిన పందెములో
ఓపికతో పరిగెత్తుదుము.
ఓపికతో పరిగెత్తుదుము. ఎవరి వైపు చూడాలి? ఇంత గొప్ప సాక్షి సమూహం స్టార్ట్ అయింది కదా 12వ అధ్యాయము. ఏంటి ఆ సాక్షి సమూహము? 11వ అధ్యాయంలో ఉంది. 11వ అధ్యాయంలో మీకు దావీదు కనపడతాడు, అబ్రహాం కనపడతాడు, హనోకు కనపడతాడు, మోషే కనపడతాడు, సంసోను కనపడతాడు, అనేక మంది విశ్వాస వీరవనితలు కనపడతారు. కానీ వాళ్ళందరి గురించి చెప్పాక ఏమంటున్నాడు? వాళ్ళెవరి వైపు చూడకండి, యేసు వైపే చూడండి. ఎందుకంటే without the knowledge of Christ, without the acquaintance with Christ, without being intimate with Christ, without knowing who he is, you cannot have truth in your life. ఆయన లేకుండా సత్యం లేదు. సత్యం ఏంటో తెలియకుండా అసత్యంతో మనం పోరాడలేము.
మనం సత్యవంతులుగా మారే కొలది మహిమ నుంచి అధిక మహిమలోకి సత్యవంతుడైన ప్రభువులాగా మనము సత్యవంతులుగా మారే కొలది ఆత్మ శాంక్టిఫికేషన్లో, పవిత్రీకరణ కార్యంలో మనము అసత్యాన్ని ఎదుర్కొని నిలబడగలుగుతాం, ఎదురొడ్డి నిలబడగలుగుతాం. ఈ సత్యం తమరందరూ గ్రహించాలి. అందుకనే the more you come closer to Christ, the better you do the job as far as guarding yourself from falsehood. అసత్యం నుంచి కాపాడుకునేటువంటి ఈ ప్రయాసలో, ప్రయత్నంలో, ఈ నిరంతర పోరాటంలో మనం ప్రభువుకి దగ్గరగా జరిగే కొలదే అది జరుగుతుంది. ఎంత దగ్గరగా జరుగుతామో అంత చక్కగా పోరాటాన్ని గెలుస్తాం. యేసుక్రీస్తు వారు నేనే సత్యం అని ఎందుకన్నారు? సత్యం అంటే ఏంటి? ఉన్నది ఉన్నట్టుగా చెప్తే సత్యమయ్యా, లేనిది లేనట్టుగా చెప్తే సత్యమయ్యా. ఉన్నది లేనట్టుగా చెప్పినా లేనిది ఉన్నట్టుగా చెప్పినా అది అసత్యమయ్యా. అదే భారతీయులకి రాదయ్యా. మనం భోజనం దగ్గర వడ్డించొద్దు అంటే వడ్డించమని, కాఫీ తాగుతారని అంటే తాగితే మళ్ళీ కష్టమైపోద్ది అని, నువ్వు అలా ఉండొద్దు అంటున్నాడు ఆయన. అందుకని యేసుక్రీస్తు వారు మనకిచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే, మీ అవును అవునుగాను, మీ కాదు కాదుగాను. మనం ఏంటి, మన డైలాగ్ ఏంటి? అవునంటే కాదులే, కాదంటే అవునులే, ఇదే నా స్టైలులే. బట్ జీసస్ అలా కాదు. Why did he say that I am the truth? ఉన్నది ఉన్నట్టు. ఉన్నది అంటే ఉనికిలో ఉన్నది, వాస్తవము. వాస్తవాన్ని మీరు ఎలా నిర్వచిస్తారు? ఉన్నదాన్ని వాస్తవం అంటాం, లేనిదాన్ని అవాస్తవం అంటాం. నేను ఇక్కడ మీ ముందు నిలబడి ఉన్నాను, ఇది వాస్తవం. అందుకనే సత్యాన్ని మనం క్రోడీకరించి కుదించి చెప్తే వాస్తవానికి అనుగుణంగా చెప్పేదే సత్యం. Truth is that which reflects, corresponds, matches with, compiles with or compatible with the reality. Now Jesus said, I am the truth. మీరు యోహాను సువార్త మొదటి అధ్యాయంలోకి వెళ్ళాలి. Who is the first reality in this world? యోహాను 1:3 చదవండి. క్రిస్మస్కి మాత్రమే చదువుతూ ఉంటాం కదా, ఒకసారి చదవండి.
కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు.
కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. అంటే వాస్తవంలో ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా వాస్తవం లేదు. There is no reality which is without him. సమస్తమును ఆయన మూలముగా కలిగాను. Everything that was made was made by him. Nothing was made without him. అది పూర్తి సెంటెన్స్ కదా. అంటే ఆ మాట మీకు ఎలా అర్థమైంది? కలిగి ఉన్నదాన్ని, వాస్తవంలో ఉన్నవన్నీ, సృష్టింపబడినవన్నీ ఆయన లేకుండా కలగలేదంటే ప్రతి వాస్తవానికి ముందున్న వాస్తవం ఆయన.
అంతే కదా దాని అర్థం. అంటే అంతిమ వాస్తవం ఎవరు? ఆయన. సత్యం అంటే ఏంటి? ఉన్నదేదో అది సత్యం. సో మొదటి సత్యం ఎవరు? సత్యాలకు పునాది ఎవరు? వాస్తవానికి పునాది వాస్తవం ఎవరు? ఆయన. అందుకే మోషే మొట్టమొదటిసారి దేవుణ్ణి కలుసుకున్నప్పుడు తన పితరుల దేవుడే, కానీ మోషేకి దేవుడి పరిచయం లేదు. ఆ మండుచున్న పొదలో కలుసుకున్నప్పుడు, మళ్ళీ ఇంకొక అపరిచితుడి దగ్గరికి ఈయన్ని పంపిస్తున్నప్పుడు ఏమని చెప్పాలి? నువ్వు ఏ దేవుడు అని చెప్పాలి? వాళ్ళు ఇప్పటికే 100 మంది దేవుళ్ళని పూజిస్తున్నారు, మళ్ళీ నువ్వు ఒకటివి ఇప్పుడు, నేను ఏమని చెప్పాలి వాళ్ళకి? How can I introduce you Lord? Give me your business card. And దేవుడు ఒకటే ఒక బిజినెస్ కార్డ్ ఇచ్చాడు, I am that I am. నేను ఉన్నవాణ్ణి. దాని అర్థం ఏమిటంటే నేను ఎప్పుడూ ఉంటాను, నాకు మొదలు అంతము ఉండదు. ఈ ప్రపంచంలో ప్రతి ఉనికి నా ఉనికి మీద ఆధారపడి ఉంది. నేను ఎవరి ఉనికి మీద ఆధారపడను. ఈరోజు ఫరో ఉంటాడు, రేపు ఉండడు, కానీ నేనుంటాను. ఫరోకు ముందు నేనున్నాను, ఫరో ఉన్నప్పుడు నేనున్నాను, ఫరో తర్వాత కూడా నేనుంటాను. నా మాట వింటే ఫరోకి మంచిది, లేకపోతే ఫరోకి పుట్టగతులు ఉండవు. అందరి పుట్టగతులకి నేనే మూలం. I am the truth. అందుకనే క్రీస్తుని ఎరగకుండా నాకు అసత్యం గుర్తుపట్టడం కష్టం. మనం చాలాసార్లు బైబిల్లో బైబిల్ స్టడీస్ చేస్తుంటాం. అబ్రహామ్స్ క్యారెక్టర్ స్టడీ, పేతురు క్యారెక్టర్ స్టడీ, స్త్రీల సమాజం అయితే ఎస్తేరు క్యారెక్టర్ స్టడీ కదండి, చేస్తాం కదా. మీరు ఎప్పుడైనా యేసుప్రభు క్యారెక్టర్ స్టడీ చేశారా? ఇక్కడ హెబ్రీ గ్రంథకర్త అంటున్నాడు, యేసు వైపు చూచుచు విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించేవాడు. ఆయన సత్యానికి మూలం అయితే, మూలాధారం అయితే, ఆయన్ని ఎరగకుండా నాకు సత్యం ఎలా పరిచయం అవుతుంది? అసలు ఈ పుస్తకం ఇచ్చిందే ఆయన్ని ఎరగడానికి. ఆయన్ని ఎరుగుటయే నిత్య జీవం. ఆయన్ని ఎరుగుతూ ఉండడం వల్లనే నేను ఇహలోక మాలిన్యాన్ని తప్పించుకోగలుగుతాను.